హలో అండి, ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. ఇక్కడ బయట బయట నుంచి చూస్తే చాలా పెద్దగా అనిపిస్తుంది కదా, లోపలికి రండి ఇంకా దీన్ని ఎంత రిపేర్ ఉందో చూద్దురు. కానీ ఇక్కడ చూసినట్టయితే ఈ ఇసుక, ఈ ఇటుకలు అన్నీ మావే అనమాట. ఇటుకలు అయితే ఆ లైన్ పైకి ఉన్నాయి, వైట్ లైన్ పైకి. అండ్ రోజు కొన్ని కొన్ని దొంగలు మోసేశారనమాట, కిందకు వచ్చేసాయి. ఇంకా ఏం మాట్లాడలేము, గొడవలకు పోలేము మేమైతే, అందుకనే గమ్మున అయిపోయినాం అనమాట. లోపల లోపల దేవుడికి చెప్పుకుంటున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి గేట్ పోయిందనమాట. ఈ గోడ దగ్గర నుంచి ఈ కాంపౌండ్ గోడ అండ్ ఈ గేటు రెడీ చేయించుకోవాలా. అమౌంట్ అయితే ఇక్కడితో అయిపోయిందండి, అందుకని చెప్పేసి ఆపేసామన్నమాట. ఇక్కడ ఇంకొక గేటు పక్కకు పెట్టేసాము, అది పోయింది. సో అందుకని ఈ క్లాత్ వేసుకుంటున్నాం గేటు మీద, ఇలాగా చూడండి ఇట్లా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం గేట్కి వచ్చేసి ఈ పక్క చూస్తే ఈ పక్క సంపు ఉందన్నమాట. సో that దానికి మనము మోటార్ పెట్టుకుంటాం కదా, ఆ మోటార్ అలా అదంతా ఇక్కడ పెట్టుకున్నాము. ఈ గోడ అనమాట మొత్తము అంతా పడిపోయింది. ఆ పక్క అటువైపు చూపిస్తే మీకు అంతా పడిపోయింది అనమాట. అండ్ ఈ రూమ్ ఉంది కదా, ఈ హైటే ఉన్నిందనమాట మొత్తం హౌస్ అంతా. ఇది కొత్తగా కట్టిన రూము, మా డాడీ కొత్తగా కట్టిన రూమ్ అనమాట. సో అది వచ్చేసి ఫస్ట్ నుంచి ఉన్నింది, అందుకని మోల్డింగ్ పడిపోయింది అనమాట అది. సో అందుకు దాన్ని రిపేర్ చేయించుకున్నాము. ఇక్కడ పొయ్యి అంతా పెట్టుకునింది అమ్మ. అండ్ ఇక్కడ చెట్లన్నీ పెట్టుకునింది. ఇది వచ్చేసి ఇది ఈ పార్ట్ మాత్రం కొత్తగా రిపేర్ చేయించుకునింది. అండ్ ఆ రూమ్ అయితే లేదు కిచెను, దాన్ని ముందరికి ఎక్స్టెండ్ చేసి దాన్ని బెడ్రూమ్ లాగా, ముందు కిచెన్ని బెడ్రూమ్ లాగా చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఇవన్నీ చెట్లు పెట్టుకునింది మా అమ్మ. ఇక్కడ చూస్తున్నారు కదా, నాగవల్లి చెట్టు ఏదో అంటారు దీన్ని. ఆ ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి, ఎప్పుడో ఒకసారి కానీ పుయ్యవు అవి. చా మా అమ్మకి చాలా ఇష్టం, అందుకని ఆ చెట్టును అట్లే పెట్టిందనమాట. అండ్ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి మిద్దె పైకి వెళ్ళడానికి, అది వాష్రూము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కిచెను, అది వచ్చేసి చెప్పుల బాక్స్ అనమాట, షూ ర్యాక్. ఇది కిచెను. అండ్ పైన ఫ్యాన్ పెట్టుకున్నాం ఇక్కడే బయట. బాబు చిన్నాడు ఉన్నాడు కదా, బయట అట్లా కూర్చున్నప్పుడు ఫ్యాన్ గాలి కోసం అని చెప్పేసి. అండ్ విండో పెట్టలేదు ఇంకా, ఇంకా విండోకి ఫైవ్ థౌజండ్ అవుతుందన్నారు. ఇంకా అది మొత్తం రిపేర్ చేయాలంటే ఫిక్స్ చేయడానికి అంతా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవుతుందన్నారు. అండ్ హాల్
హాల్లోకి ఎంటర్ అయిపోతే ఇక్కడ అమ్మ దివాని వేసుకుందనమాట. ఈ దివాని మీద అమ్మ పడుకుంటుంది ఎప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డు ఇక్కడ ఉంది ఛార్జింగ్ అలా పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఫ్యాన్కి నడుము ఇరిగిపోయిందనమాట, అది నిలబడదు, అలాగే పడుకొని ఉంటుంది. దాని స్టోరీ ఎవరికైనా కావాలంటే చెప్తాను మీకు, కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అక్కడ టాయ్స్, అది బెడ్రూము. బెడ్రూమ్ వాళ్ళకి టీవీ పెట్టుకున్నాం అనమాట. అండ్ ఆ బీరువా వచ్చేసి పిల్లలదనమాట. పిల్లల బట్టలు ఆ బీరువాలో పెట్టుకున్నాం. ఇంకా ఉయ్యాల వేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి బెడ్రూము, నెట్ డోర్ వేసుకున్నాం అనమాట బెడ్రూమ్కి. అండ్ ఇక్కడ వచ్చేసి మీ తలుపు చూస్తేనే మీకు అర్థమైపోవాలి మా సిచ్యువేషన్ ఎలాంటిది అనేసి. ఈ తలుపు వచ్చేసి ముందు ఈ ఇల్లు ఉన్నింది కదా, ఓల్డ్ది డోర్ అనమాట. ఆ డోర్ కూడా లో బీగం ఉన్నింది. మా డాడీ బీగాలు దొరక్క ఒకసారి పగలగొట్టేశాడు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నేను మీషోలో తీసుకున్నాను ఈ స్టోరేజ్ బాక్సెస్. చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే మొత్తము సామాన్లన్నీ కరెక్ట్గా ఇందులో సరిపోతున్నాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అయింది నాకైతే ఇది. మీకు కావాలంటే కూడా లింక్ మీరు కమెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను మీరు పర్చేస్ చేసుకోవడానికి. ఇది వచ్చి బీరువా ఇక్కడ పెట్టుకున్నాము.
అండ్ ఇది కూడా కొలాప్సిబుల్ వార్డ్రోబ్ అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. సెవెన్ హండ్రెడ్ చేంజ్ అలా పడిందనమాట. చాలా అంటే చాలా యూస్ఫుల్లే, కానీ మనకు ఎక్కువ రోజులు అనేది ఉండదు. అండ్ ఎక్కువ బరువు అనేది మెయింటైన్ చేయలేమన్నమాట ఇందులో. అండ్ ఇది వచ్చేసి మనకు క్లాత్స్ అలా పెట్టు.
ఈ హ్యాంగర్ కూడా నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా. చూసారు కదా మా ఇల్లు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you.